ద్వాదశ రాశుల్లో ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి అనగానే మనందరికీ కూడా గుర్తొచ్చేది ఏంటంటే మేషము అంటే మేక. సాధారణంగా ఏంటంటే ఈ యొక్క మేషరాశి వారిని భూతత్వ రాశిగా అలాగే అగ్నితత్వ రాశిగా పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. వీరి యొక్క లక్షణం ఏంటంటే మొట్టమొదటిసారి ఎవరినైనా చూస్తే ఏ ఇంప్రెషన్ అయితే ఉంటుందో అదే ఇంప్రెషన్ని వీరు మోస్తూ ఉంటారు. First impression is the best impression అనేటువంటి విధంగా ఉంటారు. తొందరగా కోపం వస్తుంది, అంతే తొందరగా కోపం కూడా చల్లారుతుంది. సాధారణంగా మేషరాశి వారికి సంబంధించి కుజుడు రాశ్యాధిపతిగా ఉంటారు కాబట్టి అగ్నితత్వ రాశిగా కూడా పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. మేషరాశి వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది లాభిస్తుంది. అష్టమ స్థానమునందు ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది. దాని కారణం చేత స్వక్షేత్రంలో కుజుడు వృశ్చికంలోకి సంచారం చేయడం వలన ఈ మేషరాశి వారికి లాభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. భూ సంబంధితమైనటువంటి క్రయ విక్రయ సంబంధిత విషయాల్లో ఈ రుచక యోగం అనేటువంటిది వీరికి లాభిస్తుంది. గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే.